Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి స్టాక్ వచ్చేసి నిన్నటి మీద కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చు. సో రీజన్ వచ్చేసి తెలిసిందే అండి, కొద్దిగా ప్రైజెస్ అయితే తగ్గింది అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేటు 21 డిసెంబర్ అండ్ 2023 సంవత్సరం. అనంతపురం టొమాటో మార్కెట్కి తీసుకుంటే కనుక నిన్నటి మీద కొద్దిగా స్టాక్ అనేది తగ్గింది. సో టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 61,000 బాక్స్ అండి, 61,000 బాక్సెస్ వచ్చింది. అండ్ క్వాలిటీలో తీసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ కాయలే ఎక్కువగా వస్తున్నాయి. అండ్ దాదాపుగా 30 మండీలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ చాలా తక్కువ మండీలకు మాత్రమే స్టాక్ వస్తుంది. సో ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. అండ్ అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.